JLTV seven news కు స్వాగతం. లష్కర్ బోనాల ఉత్సవాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆదివారం, సోమవారం రెండు రోజుల పాటు జరిగే బోనాల పండుగ ఉత్సవాలకు దేవాదాయ ధర్మాదాయ శాఖ, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం సర్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. రాష్ట్రం నలుమూలల నుండి వచ్చే భక్తులకు శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దర్శనాల నిమిత్తం క్యూ లైన్లు, అమ్మవారికి బోనాలు, ఒడిబియ్యం, సాకలు సమర్పించే భక్తులకు ప్రత్యేక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేశారు. జాతరకు రెండు రోజుల ముందు అంటే ఈ రోజు శుక్రవారం మినీ జాతరలా జరిగింది. సికింద్రాబాద్, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని ప్రజలు తరలివచ్చి శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. నేటి తెల్లవారుజాము నుండి భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. సుమారు కేవలం ఈ మినీ జాతరకు రెండు లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారని, అందుకు స్థానిక బీజేపీ కార్పొరేటర్ శ్రీమతి చీర సుచిత్ర శ్రీకాంత్, సనత్ నగర్ నియోజకవర్గం సీనియర్ బీజేపీ నేత, రాష్ట్ర బీసీ మోర్చా ఉపాధ్యక్షుడు చీర సత్యనారాయణ ఎలియా శ్రీకాంత్ తదితర ప్రముఖులు భక్తులకు సౌకర్యాలు కల్పించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ శ్రీమతి చీర సుచిత్ర శ్రీకాంత్, చీర సత్యనారాయణ ఎలియా శ్రీకాంత్ మీడియాతో మాట్లాడారు. అది సోమవారాల్లో జరిగే బోనాల ఉత్సవాలకు తమ వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నామని కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్, పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్, బీజేపీ జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు లక్ష్మణ్, ఎమ్మెల్యేలు, బడా నేతలు పాల్గొంటున్నారని వారు వివరించారు. ఇదిలా ఉండగా రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ బడా నేతలు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారని సీనియర్ కాంగ్రెస్ నేత పల్లె లక్ష్మణరావు గౌడ్ తెలిపారు. ఇదిలా ఉండగా వెస్ట్ మారేడుపల్లిలోని మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ఆతిథ్యం ఇస్తున్నామని రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బడా నేతలు పాల్గొంటున్నారని పల్లె లక్ష్మణరావు గౌడ్ JLtv seven ప్రతినిధితో తెలిపారు.
నమస్కారం మీడియా మిత్రులకు నమస్కారం. నేను సుచిత్ర రామ్గోపాల్పేట్ కార్పొరేటర్. ఆషాఢ మాసం స్టార్ట్ అయ్యింది. మన ఎల్లమ్మ కళ్యాణంతో మొదలైన ఈ బోనాల జాతర ఇక్కడ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ దగ్గర ఎల్లుండి బోనాల పండుగ సందర్భంగా ఆషాఢ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అందరూ కూడా భక్తులు ఎంతో అధికంగా రావడం జరుగుతుంది గుడికి. అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం కానీ, బోనం సమర్పించడం కానీ, సాకలు సమర్పించడం కానీ జరుగుతుంది. అలాగే ఈరోజు శుక్రవారం మినీ జాతరలాగా ఉంటుంది. అమ్మవారి టెంపుల్ దగ్గర చాలా రద్దీగా ఉంటుంది. ఇప్పటిదాకా కూడా నేను మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా కూడా అక్కడ గుడిలోనే ఉండి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. యాజ్ ఏ కార్పొరేటర్గా అక్కడ గుడిలా ఏమేమి సర్దుబాటు చేయాలో వాళ్ళకు చెప్పడం, అధికారులతో మాట్లాడి వాళ్ళకు సర్దుబాటు చెప్పడం జరిగింది. అలాగే ఎల్లుండి కూడా మనకు పండగ సందర్భంగా ఆదివారం, సోమవారం రెండు రోజులు పండగ రద్దీ ఉండ ఉంటుంది. ఆ రోజు కూడా అందరూ భక్తులు రావాలి, అమ్మవారిని దర్శించుకొని ఆశీర్వాదం పొందాలని కోరుతున్నాను. అలాగే బీజేపీ తరఫు నుంచి మా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, లక్ష్మణ్ గారు కూడా అందరు రావడం కూడా జరుగుతుంది. మరి అందరు కార్పొరేటర్స్ కూడా రావడం జరుగుతుంది. అమ్మవారి దర్శనం జరుగు చేసుకోవడం జరుగుతుంది. మేము ఆ రోజు కూడా అన్ని సర్దు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా, క్యూ లైన్లో ఇబ్బందులు కాకుండా, బోనాల లైన్ సపరేట్గా, మరి మామూలుగా సాకలు తెచ్చేవారు లైన్ సపరేట్గా అన్నీ మాట్లాడి వాళ్ళకు వాళ్ళకు చెప్పడం జరిగింది. ఆ రోజు ఎవ్వరికీ కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దర్శనం చేసుకొని వారి వారి ఇంటికి వెళ్ళాలని ప్రార్థన.
జై శ్రీరామ్. ఈరోజు పంతొమ్మిదో తారీఖు నాడు ఆషాఢ బోనాల జాతర ఉజ్జయిని మహంకాళి దేవస్థానం రెండు వందల సంవత్సరాల చరిత్ర గల తల్లి యొక్క బోనాల జాతర ఇవాళ స్టార్ట్ అయ్యింది. పదిహేను రోజుల కింద ఘట ఉత్సవం స్టార్ట్ అయ్యి ఈరోజు మినీ జాతరగా ఆడవాళ్ళందరూ కూడా అమ్మవారికి ఒడిబియ్యాన్ని సమర్పించుకొని వారి మొక్కులని మొక్కుతూ ముందుకు సాగింది. ఇవాళ ఇవాళ దగ్గర దగ్గర ఒక రెండు లక్షల మంది ఆడవాళ్ళు శ్రీమూర్తులు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. రేపు ఆదివారం నాడు ఇరవై ఒక్క తారీఖు నాడు బోనాల సంబరం దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై లక్షల మంది వచ్చే ఈ సంబరానికి ఇక్కడ స్థానిక కార్పొరేటరు, స్థానిక ఎమ్మెల్యే, మా మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు ఇక్కడ జరిగే ఏర్పాట్లను అన్నీ కూడా చూస్తూ ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, అదేవిధంగా బోనాల లైన్లను ముందుకు పంపించడంలో కానివ్వండి, అన్ని రకాల ఏర్పాట్లను చేయడం జరిగింది. రేపు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఇరవై ఒక్క తారీఖు నాడు బోనాల సందర్భంలో వచ్చే లక్షల మంది భక్తులకి మంచి దర్శనం ఇచ్చేసి వారికి మంచి అమ్మవారి ఆశీస్సులు పొందే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. దాని తర్వాత సోమవారం నాడు ఇరవై రెండు తారీఖు నాడు రంగం ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా సవ్యంగా జరగాలని చెప్పేసి తెలంగాణ ప్రజలే కాకుండా ఆంధ్ర తెలుగు ప్రజలందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకొని వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస వాచ కర్మణ ఆ ఉజ్జయిని మహంకాళి మాతని కోరుకోవడం జరుగుతుంది.